హలో అండి, ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసే హెల్దీ స్వీట్ అండి, టేస్టీ టేస్టీ స్వీట్ అనమాట. ఇది మైసూర్ పాకును మించి, ఒక లడ్డూను మించి, అంతకు మించి మంచి టేస్ట్తో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనకి ఇది 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది తెలుసా. దీనికోసం ఏమీ అక్కర్లేదండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే సరిపోతాయి అన్నమాట. మనకు పుట్నాల పప్పు ఇంట్లో రెడీగా ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పు ఉంటే సరిపోతుంది అనమాట. ఆ పుట్నాల పప్పుని స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో పుట్నాల పప్పు వేయించేసుకుందాం. ఒక కప్పుడు పుట్నాల పప్పు తీసుకున్నాను నేను. ఆ కప్పుడు పుట్నాల పప్పు అందులో వేసేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం ఉండదండి, పుట్నాల పప్పు ఆల్రెడీ మనకి వేగే ఉంటుంది కదా, దాన్ని చక్కగా అలా వేడి చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మళ్ళీ అది పక్కన ప్లేట్లో వేసేసుకుని మళ్ళీ అదే బౌల్ పెట్టేసుకుని మనం పుట్నాల పప్పు ఏ కప్పుడు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పాలు తీసుకుందామండి. ఇందులో పాలుదే ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. పాలు ఎంత చిక్కగా ఉంటే స్వీట్ అంత టేస్ట్గా ఉంటుంది. ఆ పాలు కూడా చక్కగా ఒక పొంగు పొంగాక కొంచెం మరగనిచ్చి వేడిగా ఉన్న పాలు పక్కన ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఆ పాలు వేడి పాలలో మనం ముందు వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పు అందులో వేసేసుకుని అది నానబెట్టేసుకోవాలన్నమాట. మొత్తం పప్పు అంతా కూడా అందులో వేసేసి అదంతా కూడా ములిగేలాగా కలిపేసుకుని ఒకసారి మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచేసుకుంటే కాసేపటికి కొంచెం నాని ఉంటుంది, దాని టేస్ట్ కూడా అలా బాగుంటుంది అనమాట. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టేసుకుని మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పౌడర్ తీసుకుందాం. ఆ బెల్లం పౌడర్ వేసేసుకుని అందులో ఒక అర గ్లాస్ వాటర్ పోసేసుకుని అది ముక్కలు మొత్తం కరిగేలాగా కరిగించేసుకుందాం. దీనికి ముక్కలు కరిగితే సరిపోతుందండి ఆ క్వాంటిటీకి. అంతా అలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మొత్తం ముక్కలు కరగబెట్టేసుకుందాం. ఈ స్వీటు చాలా బాగుంటుందండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. నోట్లో పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్ అనమాట. ఇంకా దాని టేస్ట్ వేరే లెవెల్. ఇది నానిపోయింది, 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మిక్సీ పట్టేసుకుందాం. ముందు ఓన్లీ పప్పే తీసుకుని ఆ పప్పు ఒక్కసారి మెత్తగా నలిగిన తర్వాత మళ్ళీ మనం పాలు కూడా అందులో వేసేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా ఆడేసుకుందాం. ఆడేసుకున్న తర్వాత ఈలోపు మళ్ళీని స్టవ్ వెలిగించి ఆ స్టవ్లోని కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుని నాన్ స్టిక్ పాన్ అయినా సరే అప్పుడు అందులో మనం ఆడేసుకున్న పేస్టు అందులో పోసేసుకుందాం. స్టవ్ మటుకు సిమ్లోనే పెట్టుకోవాలండి. ఎక్కువ సమయం అంటే దీనికే కొంచెం ఎక్కువ సమయం కేటాయించాలి. ఎందుకంటే అది అడుగు పట్టడానికే చూస్తుంది. మనం అందులో వేసింది ఓన్లీ పేస్టే కదా. కాకపోతే అలా కదుపుతూ ఉన్నామంటే అడుగు పట్టదనమాట. కొంచెం మనం అలా కదుపుతూ ఉంటే కొంచెం దగ్గరకు వస్తుంది అనమాట. అప్పుడు మనం బెల్లం పాకం రెడీగా ఉంచుకున్నాం కదా, అది కంటైనర్లో వడకట్టేద్దాం. అందులో నలకలు ఏమన్నా ఉన్నా, చెత్త ఏమన్నా అడ్డొచ్చినా మనకి ఏమీ అందులో పడకుండా బెల్లం అందులో వడకట్టేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కలిసిలాగా చక్కగా కలిపేసుకోవాలి. స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి. పాలకోవాని మించి ఉంటుందన్నమాట టేస్ట్, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ హల్వా అంటేనమ్మండి అంత బాగుంటుంది అనమాట ఇది. కానీ మనం కదుపుకుంటూలోనే ఉంటుందండి, ఇంకా కదుపుకుంటూ ఉండాలి. అలా కొంచెం దగ్గర పడి కొలిది మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇది లాస్ట్ దగ్గర పడే వరకు కూడా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. అలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసేసుకుని అలా కలుపుకుంటూ ఉంటే ఇప్పుడు అలా పట్టుకున్నట్టు ఉన్న స్వీట్ అలా అది వదిలేయాలన్నమాట. స్టవ్ను పట్టుకున్నది వదిలేసి చక్కగా సెపరేట్ అయిపోయింది అనుకోండి, మనకు అప్పుడు స్వీట్ రెడీ అయిపోయినట్టు. అప్పటి వరకు మనం కొంచెం కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకోవడం, కలుపుకోవడం. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉంటే అది దగ్గర పడుతూ ఉంటుంది. అది ఇందాక మీద కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకుని మళ్ళీ కలిపేసుకుందాం. అలా కలుపుకుంటూ ఉంటే మనకు దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. అలా మధ్య మధ్యలో మళ్ళీ నెయ్యి వేసుకోవడం, కలుపుకోవడం. అదిగో చూసారు, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. అది అలా స్టవ్ని పట్టుకుని లేదు కదా, వదిలేసింది. అలా వదిలేసేసరికి మనకి అది ఇంచుమించు స్వీట్ మనకి రెడీ అయిపోయినట్టు అనమాట. అలా విడిగా వదిలేసేసరికి మనం కొంచెంసేపు అలా చక్కగా మొత్తం అంతా కలిపేసి అప్పుడు స్టవ్ ఆపేసుకుని దాన్ని ఇంకా కాసేపు అలాగ మర్దన చేసి మొత్తం అంతా కాసేపు అలా కలిపి కొద్ది ఇంకా పాలకోవాని మించి, లడ్డు టేస్ట్ని మించి, మైసూర్ పాక్ మించి చాలా బాగుంటుందండి. చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా ఇలాంటి స్వీట్ తెచ్చి చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం వేరే అప్పటికప్పుడు ఏం తెచ్చుకోవాలి అని కూడా మనం కంగారు పడక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా మంచి హెల్దీ స్వీట్ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, అలా వండ అవుతుంది కదా, అంత చక్కగా మనం నచ్చిన మోడల్ చేసుకోవచ్చు. రౌండ్గా లడ్డూలు చుట్టుకోవచ్చు, లేకపోతే స్వీట్ టైప్ చేసుకోవచ్చు, హల్వా టైప్, లేకపోతే వేసేసుకున్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మనం ఏ రకంగా చేసుకున్నా కూడా స్వీట్ వెరైటీగా ఉంటుంది, మంచి టేస్ట్ అనమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి, ఎంతో టేస్టీ టేస్టీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చక్కగా చుట్టాలు వచ్చినప్పుడు ఇలాంటి టేస్ట్ మంచి స్వీట్ తయారు చేసేసి అందరికీ పెట్టేయండి. అందరికీ, పిల్లలకు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు తెలుసా, అంత బాగుంటుంది అది, దాని టేస్ట్. లడ్డూలాగా చుట్టుకోవచ్చు, మా వెరైటీ స్వీట్గా కూడా ట్రై చేయొచ్చండి దీన్ని. అలా మనకి ఏ ఆకారం కావాలితే ఆ ఆకారంలో తయారు చేసేసుకోవచ్చు. Easy easy tasty tasty sweet అనమాట. పుట్నాల పప్పు ఉంటే చాలు, ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఓకేనండి, మీరు కూడా చక్కగా ఇలాంటి లడ్డు తయారు చేసేసుకుని ఇంటిల్ల పాదికి పెట్టుకుని వావ్ అనిపించేయండి. అంత బాగుంటుంది కదా టేస్ట్. ఒక్కటిస్తే పిల్లలు సరిపోదు అంటారు తెలుసండి, అంత బాగుంటుంది అనమాట దాని టేస్ట్. అందుకోసం పిల్లలకి ఎలా నచ్చితే అలా చేసేసుకోవచ్చు మోడల్ అనేది. అది చూసారా, నేను అలా రెడీ చేస్తాను అనమాట. ఓకే అండి.